హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈరోజైతే మేము పుట్టగొడుగుల కూర ప్రిపేర్ చేస్తున్నాము. అది పల్లెటూరులో ఎలా చేస్తారో ఆ పద్ధతిలో రెడీ చేస్తున్నాం. పుట్టగొడుగులు నీట్గా కడిగేసుకొని ఫస్ట్ ఆయిల్లో వేంపాలి. పుట్టగొడుగుల కర్రీకి కావాల్సినవి ఫస్ట్ పుట్టగొడుగులు ఆయిల్లో వేంపినాం. తర్వాత టమాటా రసం చేసినాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాం. దీనికి తోడు తగినంత ఉప్పు, కారం, పసుపు వేసుకొని కర్రీ వండుకోవాలి. పుట్టగొడుగులు అయితే ఆయిల్లో వేంపిన తర్వాత మళ్ళీ బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేయించి ఇవి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేంపుతూ ఉండాలి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత టమాటా రసం అయితే పోసుకున్నాం. పచ్చివాసన పోయేంత వరకు టమాటా రసాన్ని కలుపుతూ వేడి చేస్తూ ఉండాలి.
ఇదిగోనమాట పుట్టగొడుగులు
కారం, పసుపు, ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి.
POL.
నీట్గా కలుపుతూ టమాటా రసం స్మెల్ పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. పుట్టగొడుగుల కూర ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది విలేజ్ స్టైల్లో కాబట్టి ఇంకా సూపర్ ఉంటుంది. పచ్చివాసన అయితే పోయింది. పుట్టగొడుగులను అందులో వేసుకొని ఉడికే వరకు ఉంచుకోవాలి. చాలా బాగుంటుందండి పుట్టగొడుగుల కూర, సూపర్.
నేను ఇక్కడ ఏం చేస్తున్నావు?